హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 27వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం అండి. టైం వచ్చేసి 3 గంటల 12 నిమిషాలు అయితే అవుతుందండి. చూడొచ్చు, 3 గంటల 12 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు వీడియో ఏమిటంటే, నా దగ్గర ఒక 4 రోజుల క్రితం ఒక అన్నయ్య శివకుమార్ అనే అన్నయ్య కారు అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. కొనటం అంటే ఏంటంటే, అడ్వాన్స్ అయితే 25,000. ఒక కారు నచ్చి నేను గ్రూప్లో పెడితే ఆ కారుకి నచ్చి 25,000 రూపాయలు అడ్వాన్స్ అయితే పంపడం అయితే జరిగింది. ఒక 2 రోజులు ఒక రోజు తర్వాత ఆ అన్న కొద్దిగా, అన్న నాకు బండి వద్దులే, నాకు అడ్వాన్స్ రిటర్న్ కావాలని అంటే, ఇక్కడ ఢిల్లీలో 99%, 99.9% కూడా డబ్బులు ఒకసారి ఇచ్చిన తర్వాత, కస్టమర్కు ఓకే అయిన తర్వాత డబ్బులు అయితే మీరు 20,000 ఇచ్చినా, 30,000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 5,000 ఇచ్చినా, 50,000 ఇచ్చినా రిటర్న్ అయితే రావండి. ఇక్కడ మేము గొడవలు పెట్టుకోలేమన్నమాట ఎవరితోని. ఏదైనా కస్టమర్కి మాకు ఒక మంచి సంబంధాలు ఉండి వాళ్ళ డబ్బులు మనకి ఎందుకులే అని అనుకుంటే, డీలర్లు వాళ్ళ డబ్బులు మనకి ఎందుకులే అనుకుంటే మాత్రం రిటర్న్ ఇచ్చే ఉద్దేశం ఉంటే మాత్రం వాళ్ళు రిటర్న్ ఇస్తారండి. ఈ నెలలో ఒక అన్నయ్య హుండా ఎక్సెంట్కి ఒక 10,000 రూపాయలు పంపితే ఆ డబ్బులు అయితే పోయాయి. నేను ఆయనకి మొహమాటం లేకుండా చెప్పి, అన్న మీరు డబ్బులు కొట్టారు, నేను వాళ్ళ కొట్టాను, ఇక ఆయన ఇయ్యడు అని అన్నాను. ఆ డబ్బులు అయితే పోయాయి. తర్వాతకి జార్జికి శివకుమార్ అన్నయ్య ఒక 25,000 రూపాయలు అయితే పంపడం అయితే జరిగింది. ఆయన బండి వద్దన్నాడు, అన్న కొద్దిగా డబ్బులు రిటర్న్ కావాలని అంటే నేను మళ్ళీ కస్టమర్తో మాట్లాడటం అయితే జరిగింది. వాళ్ళు మంచి మనసు చేసుకొని నాకైతే డబ్బులు కొట్టారు. కొట్టి కూడా నిన్ననే కొట్టారు. ఈయన ఎప్పుడు నా పార్ట్నర్ లెక్క ఉంటుంది అనమాట. ఇతని పేరు పప్పు. ఈయన అకౌంట్ కొట్టించాను. ఈయన అకౌంట్ నుంచి నేను ఇప్పుడు కస్టమర్స్కి అయితే కొట్టిస్తున్నానండి. ఒకసారి చూసుకున్నట్లయితే అన్న పేరు శివకుమారు, ఏన్కూరు వాసులు, ఖమ్మం డిస్టిక్, భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఏన్కూరు వస్తుంది. జిల్లా ఏది వస్తుందో ఐడియా లేదు కానీ ఖమ్మానికి కొత్తగూడానికి మధ్యలో ఏన్కూరు అయితే ఉంటుందండి. శివకుమార్ గారికి ఇప్పుడు ఆయన పంపినటువంటి 25,000 రూపాయలు నేను రిటర్న్ కొడుతున్నాను. మీరు మనీ పంపితే అన్నీ కూడా రిటర్న్ వస్తాయని అనుకోకండి. బై వన్ ఛాన్స్ 100లో 99.9% కూడా రిటర్న్ రావు. బై వన్ ఛాన్స్ ఓనర్ మంచోడై ఉంటే మాత్రం రిటర్న్ వస్తాయి, లేకపోతే రావండి. ఇప్పుడు నేను 25,000 రూపాయలు శివకుమార్కి అయితే నేను మనీ పంపుతున్నాను. భయ్యా నెంబర్ మారా ఎక్ బార్ నెంబర్
उसी पे, उसी पे ना, वही है ना?
70720 check ఎక్ బార్ 797.
हाँ सेवन, हाँ
ఓకే, 25,000.
हाँ ठीक है, ये है ना अरुणा।
మీరు నెంబర్ వచ్చింది కదా, లేడీస్ దయచేసి శివకుమార్ వాళ్ళ ఇంటి వాళ్ళు అనమాట, వాళ్ళకైతే కాల్ చేయకండి దయచేసి. శివకుమార్ ఒకవేళ నెంబర్ కావాలంటే మీకు నేను అతని నెంబర్ ఇస్తాను, మాట్లాడుకోవచ్చు. ఒకవేళ నేను డబ్బులు కొట్టానా లేదా అనేది ఆయన నెంబర్ కూడా చెప్తాను ఒకసారి. ఆయన నెంబరు ఆ ఫోన్లో ఉండి 25,000, 25,000.
25 ना।
ఆ నెంబర్ వచ్చేసి ఇప్పుడు వీడియో తీసే ఫోన్లో ఉందండి, దీంట్లో లేదు, ఇది నా పర్సనల్ నెంబరు.
ले लो, दिखा दो, दिखा दो।
ఒకసారి చూడొచ్చండి. వాళ్ళు పంపినటువంటి 25,000 రూపాయలు నేను రిటర్న్ కొడతాం జరిగింది. ఇలా అందరికి కూడా అయితే రావండి. చూసారు కదా, అరుణ గారు వాళ్ళ మిస్సెస్ గారికి అయితే కొడతాం అయితే జరిగింది. ఇలా అందరికీ అయితే డబ్బులు అయితే రావండి రిటర్ను. కొంతమందికి 100లో ఒకళ్ళకి వస్తాయి. వాళ్ళు ఒకవేళ ఢిల్లీ వాళ్ళు, ఇక్కడ అసలు ఢిల్లీ వాళ్ళు డబ్బులు రిటర్న్ కొడతామంటూ జరగదు. ఒక మంచి మనసు ఉండి ఒకవేళ ఇస్తే మంచి మనసు ఏముందండి, ఒకసారి మీరు బండి డీల్ చేసుకున్నప్పుడు మేము కూడా వాళ్ళని మీరు ఏదైతే రేట్ అడుగుతారో వాళ్ళని బతిమలాడి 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 ఒక డీల్ చేస్తాం అనమాట. తర్వాత మళ్ళీ మీరు 2 రోజుల తర్వాత, ఒక రోజు తర్వాత, తెల్లారి తర్వాత మీరు బండి అన్న వద్దన్న నా డబ్బులు నాకు రిటర్న్ ఇవ్వండి అంటే మేము జోకర్లం అవుతాం. వాస్తవంగా చెప్పాలంటే మమ్మల్ని మీరు అంటే జోకర్లం చేయకండి. ఇక్కడ ఏ యూట్యూబర్ అయినా సరే ఒక రూపాయి సంపాదించుకున్నాం, నేను నా ఫ్యామిలీని చూసుకున్నాను, నా వల్ల మీరు 10 మంది అంటే మా వల్ల మీరు 10 మంది మీరు కార్లు ఇస్తే హ్యాపీగా తిరగాలని, సంతోషంగా తిరగాలని ఒక ఉద్దేశంతో వచ్చి మేము ఇక్కడ ఎండనక వాననక తిండి సరైన తిండి ఉండదు, ఇక్కడ కష్టపడతా ఉన్నాము. మీరు డబ్బులు కొట్టి మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి నాకు బండి వద్దంటే మాత్రం డబ్బులు రావు, ఎవరికో ఒకళ్ళకైతే వస్తాయి. ఇవ్వటానికే ట్రై చేస్తాం. ఇక వాళ్ళు ఇవ్వకపోతే మాత్రం చేసేది అయితే ఏం లేదండి. అది మన వర్క్ ఎలా ఉంది మనం అన్నట్టుగా మీరు కూడా వీడియో చూస్తారని నేను ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి, వీడియోలు తీయను. కాకపోతే ఇక ఈ మధ్య ప్రతి ఒక్కరి వీడియో తీద్దాం అన్నట్టుగా తీసైతే యూట్యూబ్ ఛానల్ అయితే పెడుతున్నాను. నా మంచి పార్ట్నర్ ఈయన పప్పు, ఈయన ద్వారా నేను చాలా బండ్లు తీసుకున్నాను. వయసులో పెద్దోడు, అన్న లెక్క అనమాట. ఒక రక్తం పంచుక పుట్టకపోయినా సరే నేను ప్రతి ఒక్కరిని కూడా నోరారా, మీకు తెలిసిందే చాలామంది నాతో మాట్లాడి ఉండే ఉండొచ్చు, అన్నయ్య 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 నోరారా అన్నయ్య అని పిలుస్తాను. ఏదన్నా లిమిట్ తప్పితేనే ఎవరన్నా కొద్దిగా చెడుగా మాట్లాడితే అప్పటికి కూడా కోపం రాదు, ఫోన్ కట్ చేసి బ్లాక్లో పడేస్తాను అనమాట. ఇక లిమిట్ తప్పితే మాత్రం నేను కొద్దిగా కోపంగా మాట్లాడుతాను. అసలు నాకు కూల్ ఆఫ్ మైండ్ అనమాట. పని ఎంతసేపటికి పని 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 మీదే ధ్యాస అనమాట. పని గురించి అన్నం కూడా తినాం ఇక్కడ. ఇదండి ఈనాటి వీడియో. ఇంకొక 8 కార్లు కూడా కంటైనర్కి వేసే ఉన్నాయి. ఈ 2 రోజుల్లో అయిపోయింది. నేను కూడా 29వ తారీఖు అయితే రిటర్న్ అవుతున్నాను. మళ్ళీ 15వ తారీఖు తర్వాత నేను ఢిల్లీ అయితే రావడం జరిగింది. డబ్బులు అయితే మీ డబ్బులు మీకు కొట్టానండి. అన్నయ్య శివకుమార్ అన్నయ్య, మీ డబ్బులు అయితే మీకు కొట్టాను. మీకు ఇంకేదన్నా కారు కావాలంటే చూసి పెడతా అన్నయ్య, ఎప్పుడైనా ఫ్యూచర్లో కూడా. ఇది నాటి వీడియో. మన వల్ల ఎవరికి కూడా అన్యాయం అయితే 99.9% కూడా జరగదు. 1% జరిగితే మాత్రం జరిగితే అది కావాలని చేసింది, నా వల్ల వీళ్ళని ఇబ్బంది పడాలా, వీళ్ళు చికాకు పడాలని కావాలని ఎప్పుడు నేను చేయనండి. అనుకోకుండా జరిగేది అది భగవంతుడి చిత్తం. ఏదన్నా రాసుంటే మాత్రం అది అనుకోకుండా జరిగింది, అది మీకైనా నాకైనా. నేను ఇదేగా నేనేంటంటే అందరు భగవంతుని గౌరవిస్తాను, అందరికీ నమస్కరిస్తాను అనమాట. మనకి ఏది లైఫ్లో ఏదన్నా జరగాలని ఉంటే అది భగవంతుడి నిమిత్తం ఆయన చెప్తేనే మనకి జరిగిద్ది అనమాట. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని.
और आपका भाई, आपका नाम बोलो.
पप्पू नाम है मेरा।
రియల్ నామ్?
विनय।
వినయ్, రియల్ నామ్ వినయ్. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.